హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే చూస్తున్నారు కదా, ఇప్పట్లో ఏంటంటే అందరూ బయట తిండికి ఎక్కువ అలవాటైపోయి ఇంట్లో అనేది చాలా అయితే తక్కువ అనమాట. అలా కాకుండా రోజు వచ్చేసి ఇలా కానీ సాయంత్రం కానీ ఉదయం కానీ ఇలా రాగట్టు అనేది చేసుకున్నామంటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఇది ముఖ్యంగా వచ్చేసరికి ఏంటంటే పిల్లలకు కానీ చిన్నప్పటి నుంచే కానీ అలవాటు చేసామంటే పిల్లలకు ఎముకలు అనేది చాలా స్ట్రాంగ్గా అనేది ఉంటుందన్నమాట. ఇప్పట్లో ఏంటంటే పిల్లలు ఊరిని అలా పడిపోయినా సరే చేయి ఎరగడం, కాలు ఎరగడం అలాంటివి ఉంటాయి. అలా కాకుండా చిన్నప్పటి నుంచే ఇలా కానీ మన పిల్లలకి అనేది అలవాటు చేసామంటే చాలా మంచిదన్నమాట. పిల్లలకే కాకుండా పెద్దవాళ్ళు కూడా సరే దీన్ని అయితే తినొచ్చు. దీనివల్ల వచ్చేసరికి ఏంటంటే ఇందులో వచ్చేసరికి మునగాకు కూడా వేసుండేసరికి మునగాకు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ముఖ్యంగా వచ్చేసరికి కళ్ళకైతే చాలా మంచిది. మునగాకు అనేది వారానికి 2-3 సార్లు తీసుకున్న మంచిదే కాబట్టి. అలాగే వచ్చి ఈ రాగి పిండి కూడా రోజు కుదరకపోయినా సరే వారంలో కనీసం ఒక 3 సార్లైనా చేసుకుని తినేదానికైతే ప్రయత్నించండి. మునగాకు రాగి పిండి అట్టు అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి అయితే తప్పకుండా అయితే ప్రయత్నించండి. దీనికి ఏమేం కావాలి, ఎలా చేయాలి అనేది అయితే నేనైతే ఇప్పుడైతే చూపిస్తాను. ముందుగా వచ్చేసరికి మునగాకు కొద్దిగా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అలాగే కుదిరితే కొంచెం అల్లం అనేది తీసుకోండి. ఒక కప్పు రాగి పిండి అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ మునగాకు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ అనేది మిక్సీ అనేది పట్టేసుకోవాలి మనం. అల్లం అనేది నాకు లేదండి, అందుకని వేయట్లేదు. ఉంటే ఒక రోజు తీసుకుంటే బాగుంటుంది. అదైతే మిక్సీ అయితే పట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం తీసుకున్నాం కదా రాగి పిండి, దాంట్లో వచ్చేసరికి మనం మిక్సీ పట్టుకున్న మునగాకు పేస్ట్ అనేది వేసేసుకొని దానికి రుచికి సరిపడా సాల్ట్ అనేది కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఎర్రగడ్డ అనేది కూడా కట్ చేసుకుని సన్నంగా అవి కూడా అనేది వేసుకుంటున్నాను. ఎర్రగడ్డ అనేది వేసుకుంటే వేసుకుంది, లేదంటే లేదు, అది మీ ఇష్టం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ అనేది తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి అయితే బాగా అయితే కలుపుకోవాలి. చూసుకుంటూ నీళ్ళు వేసుకుంటూ మనం కలుపుకోవచ్చు. ముద్ద అనేది కొంచెం సాఫ్ట్గా అయితే రావాలి. ఇప్పుడు ఈ రాగిపిండి ముద్దని ఒక 10 నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. తర్వాత మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక దోశ పెనం అయితే పెట్టుకున్నాను. ఇందులో వచ్చేసరికి నేను నెయ్యి అనేది ఒక 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు ఇందులో వచ్చేసరికి మనం కలిపి పెట్టుకున్నాం కదా రాగిపిండి, అదైతే చిన్న సైజులో ఒక ముద్ద తీసుకొని బాగా అయితే మనకి ఎట్లా కావాలంటే అలా అయితే తట్టుకుంటున్నాను నేను. చూస్తున్నారు కదా, మనకి ఎంత పలచంగా కావాలంటే అంత పలచంగా అయితే తట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి ఉడికిచ్చేసాను. ఇది వచ్చేసరికి గ్యాస్ అనేది సిమ్లో పెట్టి అయితే దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇలా తట్టుకోలేము అనుకున్నప్పుడు ఏంటంటే మనం వడగ తట్టుకుంటాం కదా, కింద గిన్నె ఒకటి వేసుకొని పైన ఏమన్నా కవర్ కానీ క్లాత్ కానీ వేసుకొని తర్వాత మనం వడగ తట్టుకుంటాం కదా, అలా అయితే తట్టుకొని అలా కూడా అయితే వేసుకోవచ్చు. నేనైతే నాకు అలవాటే కాబట్టి నేను అనేది డైరెక్ట్గా అనేది దోశ పెనం మీద అయితే వేసి కాల్చేసాను. ఇలా కాల్చలేము అనుకున్నప్పుడు అలా కూడా కాల్చుకోవచ్చు. ఇప్పుడు రెండో సైడ్ కూడా అయితే తిప్పాను. బాగా చూసారు కదా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు దీని మీద కూడా అయితే మనం మూత అనేది పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మళ్ళీ అయితే ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత తీస్తున్నాను చూడండి.
ఇప్పుడైతే బాగా అయితే ఉడికిపోయింది. నెయ్యి అన్నా వేసుకోండి, లేదా ఆయిల్ ఉంటే ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. రుచి అనేది మాత్రం చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇదైతే మనకి బాగా అయితే కాలిపోయింది. ఇప్పుడు అవతల పక్క కూడా చూపిస్తాను చూడండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన వీడియో కానీ ఎవరు కానీ చూడకుండా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు గ్యాస్ అనేది ఆపేసి ఇప్పుడు ఈ రొట్టె అనేది తీసేసుకుంటున్నాను నేను. చూసారు కదా, చాలా బాగా అయితే కాలింది. గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు అనేది తుంచి మరీ చూపిస్తాను. లోపల కూడా అయితే మనం గ్యాస్ సిమ్లో పెట్టుకున్నాం కాబట్టి బాగా అయితే ఉడుకుతుంది అనమాట. తప్పకుండా అయితే మీ పిల్లలకి అనేది పెద్దవాళ్ళకి అనేది ఇలా అయితే చేసి పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.